శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. వారాహీదేవి మాత నమో నమః. గుప్త వారాహీదేవి నవరాత్రి ఉత్సవాలు మనము అమావాస్య రోజే ప్రారంభించుకుంటున్నాము. మన తంత్ర విధానములో తప్పనిసరిగా అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి పర్వదినము. ఆ అమావాస్య రోజు మనము పూజాది కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. వారాహీదేవి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించినటువంటి కలిశ స్థాపన విధానము 16 కలిశ స్థాపనలు మనం చేసుకుంటాము. ఆ రోజు అమావాస్య రోజు యథాప్రకారంగా మన కృత్య ప్రత్యంగరాదేవి తంత్ర విధానములో ఏ పూజ ఏ హోమం అయితే ఉంటుందో అది తప్పకుండా అనుసరిస్తూ మనం వారాహీదేవి మాత అమ్మవారి యొక్క కలిశ స్థాపనలు కూడా చేస్తాము. మనం ఆ రోజు ఉదయము గణపతి పూజ చేస్తాము. ప్రతి అమావాస్యకి కృత్యకు 124 గణపతులు ఏ గణపతి అవుతుందో ఆ గణపతి విధానంలో చేస్తూ ఉంటాం. ఆ రోజు మాత్రము వారాహి గణపతి అనేటటువంటి కృత్య ప్రత్యంగరాదేవి మాత ఆరాధన మాత్రం నిర్వహించడం జరుగుతుంది జ్యేష్ఠమాస అమావాస్య రోజు. ఆ గణపతి ఆరాధన తర్వాత వజ్రవైరోహిణి వారాహీదేవి మాత అమ్మవారి యొక్క విధానమైనటువంటి ఆరాధన ప్రక్రియ ఉంటుంది. ఆ తదుపరి హనుమత్ వారాహీదేవి ఆరాధన ప్రక్రియ ఉంటుంది ఉదయం పూట. ఈ మూడు కలశాలు చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి కలశాలు. మనం అమావాస్య పర్వదినము రోజు మాత్రమే స్థాపన చేయాలి తంత్ర విధానములో. కృత్యతో అనుసంధానమైనటువంటి విధానము కాబట్టి మన పూజలు అమావాస్య రోజు ఈ మూడు కలశాలని స్థాపన చేయడం జరిగింది ఉదయం 11 గంటల సమయం లోపల. ఆ తదుపరి వారాహి ప్రత్యంగరీ కృత్య అనేటటువంటి విధానముతో ఉండేటటువంటి హోమం. అది ఎలా అంటే కృత్య, వజ్రవైరోహిణి, వారాహి, ప్రత్యంగర, హనుమత్, గణపతి. గణపతి చివరిలో వస్తారు. గణపతి ముందు హనుమంతుడు, హనుమంతుడికి ముందు ప్రత్యంగర, ప్రత్యంగరాదేవికి ముందు వారాహి, వారాహిదేవికి ముందు వజ్రవైరోహిణి, వజ్రవైరోహిణికి ముందు గణపతి కాకుండా కృత్య ఉంటుంది. విశేషమైనటువంటి హోమము నిర్వహించుకుంటాం. ఈ హోమం తదనంతరము అన్నప్రసాదం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఉదయం పూట పూర్తవుతుంది. సాయంకాలం పూట మిగిలిన 13 కలశాలు స్థాపన చేయడం జరుగుతుంది.
చాలా విశేషమైంది. సాయంకాలం మనము వారాహిదేవి మాతకు నవరాత్రి మహోత్సవాల్లో ఏవైతే వాడేటటువంటి ద్రవ్యాలు ఉంటాయో, వస్త్రాలు ఉంటాయో, పూర్తిగా అమ్మవారికి ఉపయోగించేటటువంటి ప్రతి ఒక్క ద్రవ్యాన్ని జ్యేష్ఠాదేవి యొక్క ఆరాధనతో సంపూర్ణమైనటువంటి దారిద్రాన్ని పక్కకు తొలగించి ఆ రోజు జ్యేష్ఠ మాస అమావాస్య రోజు సాయంకాలము 7:12 అలక్ష్మి పోయి లక్ష్మీదేవి ప్రవేశించే సమయంలో లక్ష్మీవారాహీదేవి మాత కలిశ స్థాపన ప్రక్రియ జరిగింది. ఆ తర్వాత కాళీవారాహి, ధూమావతి వారాహి, నాగవారాహి, ఇటువంటి వారాహీదేవి మాతలు 13 విధములతో ఉండేటటువంటి కలిశ స్థాపనలు సాయంకాల సమయంలో జరుగుతాయి. ఆ తదుపరి ప్రత్యంగరీ వారాహి హోమము జ్యేష్ఠాదేవితో అనుసంధానముగా నిర్వహించి ఆ తదుపరి మళ్ళీ లక్ష్మీవారాహి ప్రత్యంగరీ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ జ్యేష్ఠ మాస అమావాస్య నాడు. యథాప్రకారంగా మంత్రోపదేశం తీసుకునేటటువంటి వారు రావచ్చు. యథాప్రకారంగా ప్రతి అమావాస్యకు హోమాల్లో పాల్గొనేటటువంటి వారు రావచ్చు. నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనేటటువంటి వారు ముందు రోజు అమావాస్య వారాహీదేవి జ్యేష్ఠ దేవత విధానములో కొనసాగేటటువంటి ప్రక్రియని తిలకించడానికి వచ్చేటటువంటి వారు రావచ్చు. వారాహీదేవి మాత దీక్షలు తీసుకునేటటువంటి వారికి మాత్రం పాడ్యమి రోజు నుండి అమ్మవారి యొక్క దీక్షని ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారి యొక్క మంత్రాన్ని ఉపదేశించడం జరుగుతుంది. 9 రోజుల పాటు వారు అక్కడే ఉండాలి. అమ్మ యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ రాత్రి సమయంలో హోమం చేసుకోవాలి. రాత్రి సమయంలో ఏ రోజు ఏ విధమైనటువంటి దేవత నామముతో వారాహిదేవి మాత అమ్మవారి యొక్క 9 నామాలతో ఉన్నటువంటి శక్తి ఆరా స్వరూపిణిగా ఉండేటటువంటి వారాహిదేవి మాతని మూల మంత్రములు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఆ రోజు ఆ హోమాన్ని ఆ సాధకులు మరియు ఆ దీక్ష తీసుకున్నటువంటి వారు చేసుకోవాలి. ఆ తదుపరి మీరు నిద్రించి మరలా పొద్దున్నే తొందరగా సూర్యోదయానికి ముందుగే బ్రహ్మకాలములో లేచి మీరు ప్రతినిత్యం ఉండే కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ తదుపరి ఇదే రాత్రి హోమం చేసినటువంటి మంత్ర సాధన సూర్యోదయానికి ముందు చేసి అమ్మవారి దగ్గర సంపూర్ణమైనటువంటి పరిశుభ్రమతో ఉండేటటువంటి సేవని చేసి అమ్మవారికి అక్కడ ఉన్నటువంటి నిన్నటి రోజున వాడినటువంటి ప్రతి ఒక్క పుష్పాలని, ద్రవ్యాలు ఏవైతే పడి ఉన్నటువంటి ఉంటాయో అవన్నీ కూడా సంపూర్ణంగా తీసివేసి పరిశుభ్రంగా ఉండేటటువంటి విధానాన్ని చూసుకొని మరలా మనకు ప్రారంభమయ్యేటటువంటి 8 గంటల పూజకు సిద్ధం అవ్వాలి. మొదటిగా సాధకులకి, తర్వాత దీక్ష తీసుకున్న వాళ్ళకి ప్రతిరోజు 8ంటికి పూజ ఉంటుంది. ఆ పూజ అయిపోయిన తర్వాతనే హోమాల్లో పాల్గొనేటటువంటి వారిని 10 గంటలకు భాగస్వాములు చేయడం జరిగింది. కాబట్టి మొదటి అమావాస్య రోజు కార్యక్రమం ఇది. పాడ్యమి తిథి రోజు కార్యక్రమం గురించి మీకు మరి ఒక వీడియోలో తెలియచేస్తాను. అందరూ కూడా భాగస్వాములు అవ్వండి. అపురూపమైనటువంటి అద్భుతమైన కార్యక్రమాల్ని తిలకించగలరని చెప్పి కోరుతున్నాము. శ్రీమాత్రే.